ఓం నమో వెంకటేశాయ. గేయ రామాయణం yuddhakanda. శ్రీరామ్ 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 శ్రీరామ రామ రామ శుభనామ సీతామనోభిరామ. నీ పేరు వేయి నామాల సాటి, వరనామ మమ్మేలు కరుణతోటి.
అటుపైన శ్రీరామచంద్రుడపుడు తన విజయ వార్తను వైదేహికి ఎరిగించి సందేశమును తెమ్మని హనుమను సీతదరికి పంపినాడు. ఎంత గొప్ప ప్రియవార్త తెచ్చినావు, ఎనలేని ఆనందమిచ్చినావు. దీనికేను సరి బహుమతి నీయలేను అని సీత హనుమకు మ్రొక్కె తాను. శ్రీరామ దర్శనమే తన కోరిక అను సీత సందేశమంది విభుడు సర్వాలంకృతగాను కొని తెమ్మని ఆజ్ఞ ఇడి పంపె విభీషణుణ్ణి. పతిమాట తలదాల్చి సాధ్వీమణి పల్లకిలో చేరుకొనె శ్రీరాముని. తెలియని విముఖత దాశరథిలో అదిగని ఒక కలత ప్రతి వారిలో. ప్రాణపతిని కనుల ముందు కాంచగానే సీతమ్మ దుఃఖమే వరదలయ్యే. ఆమెను గని దాశరథి పరుషోక్తుల పలికెనిట్లు ప్రతి మాట శూలమవ్వగా. పౌరుషాన్ని చాటగారిని త్రుంచగా అవమానము తీరగా రణము చేసితి. భరించలేను నీ సముఖమ్మును శంకించుచుంటి నీదు శీలమ్మును. దీపంపు కాంతిని నేత్రరోగి కనలేని విధముగా నిన్ను నేను చూడలేకుంటిని తొలగి పొమ్ము. నీ వర్తనమ్ము ఇక నీ ఇష్టము. నీ మనసుకు నచ్చినట్టి ఎవరినైనా చేపట్టు స్వేచ్ఛను నీకిచ్చుచుంటి అనురాముని వాక్యాలను విన్న సీత పలికెనిటు లజ్జయే కాల్చివేయ. రాముడా జనకుని తనయను నేను భూసుతను అయోనిజను దివ్య వనితను. నా పాతివ్రత్యము మదినెంచకుండా ఈ రీతి పలికేవు ఇది న్యాయమా? అశక్తురాలనై నేనుండగా అసురుడపహరించుటది నా దోషమా? త్రికరణముల శుద్ధిగా నిన్ను కొలిచెడి నన్నిట్లు పదుగురిలో శంకింతువా?
అనుటకు వినుటకు తగని మాట అనికించపరతువా నీ పత్నిని. హనుమతో ఈ వార్త పంపి ఉంటే ఆనాడే ఈ తనువు త్యజించనా. ఈ రీతి పతితోటి పలికి సీత సౌమిత్రి దశ చూచి పలికెనిట్లు. అపవాదు అవమానమోపలేను చితి పేర్చు నాయనా మరణింతును.
శ్రీరామ రామ రామ శుభనామ సీతామనోభిరామ నీ పేరు వేయి నామాల సాటి వరనామం మేలు కరుణతోటి.